V triple nine news కి స్వాగతం. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని ఆపేసి పేదలకు పీల్చి పిప్పి చేసే ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని మాజీ మంత్రి అప్పలరాజు విమర్శించారు. ఇరవై ఏళ్లలో వివిధ పేర్లతో సాగిన ఆరోగ్యశ్రీ చంద్రబాబు నేతృత్వంలో నేడు ఆగిపోయిందన్నారు.
అని మనం భావించవచ్చు. ఏంటి ఆ కానుకంటే, గత ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలుగా, అంటే late doctor Y S Rajasekhara Reddy గారు రెండు వేల నాలుగు ఐదు సంవత్సరాల్లో మొదలుపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం ఈరోజు అంటే ఇరవై సంవత్సరాల తరువాత, అంటే రెండు దశాబ్దాల తరువాత ఎప్పుడు ఎలాంటి ఆటంకం లేనటువంటి ఈ ఆరోగ్యశ్రీ ప్రాజెక్ట్ ప్రోగ్రాం మరి ఈరోజు ఆపివేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే నేటి దినం ఒక గొప్ప మైల్ స్టోన్గా మనం భావించవచ్చు. ఎందుచేతంటే ఆరోగ్యశ్రీని ఆపేసి పేదలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి వస్తుందని ఈ రోజుతో నేనైతే భావిస్తా ఉన్నాను. ఎంత అన్యాయం అండి ఇది! ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉంటుందా? ఏం పాపం చేశారు నాకు అర్థం కాదు. కేవలం నీకు ఓటేయటం అన్నటువంటి పాపం తప్ప మరి ఏం చేశారు ఈ రాష్ట్రంలో ప్రజలు? ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళు ఆశా ప్రతినిధులు రిలీజ్ చేసినటువంటి నోటు మనం ఒకసారి గమనిస్తే, గత ఏప్రిల్ నుంచి నేటి వరకు అంటే కరెక్ట్గా వన్ ఇయర్ మాకు బిల్లులు చెల్లించటం లేదు, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి అని చెప్పి అన్నారు. వాళ్ళైనా ఎలాగా విత్ స్టాండ్ అవ్వగలుగుతారు? సాధ్యపడదు కదా. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఆరు సార్లు మేము రిప్రజెంటేషన్స్ చేశాము అంటున్నారు. చూసారా, ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పది పన్నెండు నెలల కాలంలో, పది నెలల కాలం అనుకుందాం పోనీ, ఇరవై ఆరు సార్లు రిప్రజెంటేషన్ చేశారట. అంటే నెలకి తక్కువలో తక్కువ టూ పాయింట్ సిక్స్ టైమ్స్.
అంటే ప్రతి రెండు నెలలకి ఒక ఐదు సార్లు రిప్రజెంటేషన్ చేసి ఇరవై ఆరు సార్లు రిప్రజెంటేషన్స్ చేశారట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళు చెప్తున్నటువంటి మాట, మేము కింది స్థాయి అధికారులతో మాట్లాడగలుగుతున్నాం కానీ ఓ మంత్రితోనో ఓ సెక్రటరీతోనో లేకపోతే ముఖ్యమంత్రితోనో మేము మాట్లాడలేకపోతున్నామండి గత పది నెలలుగా అని చెప్పి వాళ్ళు చెప్తాం. అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా అని నేను అడుగుతున్నాను. ఇరవై సంవత్సరాలుగా రకరకాల పేర్లతో నిరాటంకంగా కొనసాగుతున్నటువంటి ఆరోగ్యశ్రీ స్కీమ్ మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి నేతృత్వంలో ఈరోజు ఆగిపోయింది అని నేనైతే చాలా సగర్వంగా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయదలుచుకున్నాను. ఈ ఆగిపోవడానికి కారణం కూడా ఒకే ఒకటి, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటేసిన పాపానికి ఇది మనకి కావలసినటువంటి శిక్షను కూడా.